హాయ్ ఫ్రెండ్స్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో ఏవియానిక్స్ డివిజన్ కోర్వా యూపీ నుంచి ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకి కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగ అవకాశాలకు అయితే నోటిఫికేషన్ వచ్చింది. ఇది నాలుగు సంవత్సరాల కాంట్రాక్ట్ పీరియడ్ అని ఉంటుంది. మీకు ప్రతి నెల దాదాపుగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు జీతం వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు పోస్టింగ్ కూడా కోర్వాలోనే ఉంటుంది. అవసరాన్ని బట్టి వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కైనా చేంజ్ చేసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి నోటిఫికేషన్లో వీళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే అంటే ఏ ట్రేడ్స్ ఉన్నాయో చూసుకొని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ మనం క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. మీ పేరు, అలాగే అబ్బాయి అమ్మాయా, మీకు మ్యారేజ్ అయిందా లేదా, నేషనాలిటీ, అలాగే ఈమెయిల్ ఐడి, ఓటీపీ ఇవన్నీ ఎంటర్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు లాగిన్ అయ్యి తర్వాత అప్లికేషన్ ప్రొసీజర్ అనేది పూర్తి చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎన్ని ట్రేడ్స్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే మనకు ఫస్ట్ నెంబర్ వన్ అనేది D six scale D six ఏదైతే ఉందో ఇవి డిప్లొమా చేసిన వాళ్ళకి అనమాట. స్కేల్ సి ఫైవ్ ఏదైతే ఉందో ఇది ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి. ఆపరేటర్ ఎలక్ట్రానిక్స్ ఆరు వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ నాలుగు, అలాగే టర్నింగ్ రెండు, ఫిట్టర్ రెండు, వెల్డర్ ఒకటి, సో ఫ్రెండ్స్ అడ్మిన్ అసిస్టెంట్ ఒకటి అనమాట. సో ఫ్రెండ్స్, ఈ అన్ని వేకెన్సీలు పదహారు వేకెన్సీలు ఉన్నాయి. ఈ అన్నింటిలో కూడా మనకి అన్రిజర్వ్డ్లో ఐదు ఉన్నాయి, ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఒకటి ఉంది, అలాగే ఓబీసీకి ఆరు, ఎస్సీకి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎస్టీకి వేకెన్సీస్ లేవని చెప్పేసి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఐదు వేకెన్సీలు ఇందులో ఉన్నాయి కాబట్టి అన్రిజర్వ్డ్లో వేకెన్సీకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. అంతేకాకుండా సి ఫైవ్ అనేది మరొక దగ్గర చూసుకున్నట్లయితే ఆపరేటర్ ఎలక్ట్రోప్లేటింగ్ ఒకటి, ఆపరేటర్ ల్యాబ్ ఒకటి, టోటల్గా ఒక వేకెన్సీ అన్రిజర్వ్డ్లోని, ఒక వేకెన్సీ ఎస్సీ వాళ్ళకి ఉంది. ఇక్కడ రెండు వేకెన్సీలు ఉన్నాయన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక సి ఫైవ్లో ఆపరేటర్ ఎలక్ట్రానిక్స్ చూసుకున్నట్లయితే ఐ.టి.ఐలో ఎలక్ట్రానిక్స్ చేసిన తర్వాత మీ ఖచ్చితంగా మీరు అప్రెంటిస్షిప్ అయితే వన్ ఇయర్ చేసి ఉండాలి. అప్రెంటిస్షిప్ సారీ ఐ.టి.ఐ అనేది రెండు సంవత్సరాలు, అప్రెంటిస్షిప్ అనేది వన్ ఇయర్ ఖచ్చితంగా చేసి ఉండాలి. లేదా మీరు డైరెక్ట్గా టెన్త్ క్లాస్ మీద ఐ.టి.ఐ ఎలక్ట్రానిక్స్ అప్రెంటిస్ చేసినట్లయితే అది national apprenticeship certificate three years వస్తుంది. ఆ విధంగా అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆపరేటర్ ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకి ఐ.టి.ఐ ఎలక్ట్రీషియన్ చేసి అప్రెంటిస్షిప్ చేయాలి, లేదా మూడు సంవత్సరాలు డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ అయినా మీరు చేసి ఉండాలి. అలాగే మనకి ఫిట్టింగ్ వాళ్ళకి ఐ.టి.ఐ ఫిట్టర్ చేసిన వాళ్ళకి, అలాగే టర్నింగ్ వాళ్ళకి టర్నర్ చేసిన వాళ్ళకి, అలాగే వెల్డింగ్ వెల్డర్ చేసిన వాళ్ళకి, అలాగే ఆపరేటర్ ఎలక్ట్రోప్లేటింగ్ ఉంది కదా, ఎలక్ట్రోప్లేటింగ్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ పోస్టులకి మీరు అప్లై చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఐదు పది రెండు వేల ఇరవై నాలుగుకి మీ ఏజ్ అనేది ఇరవై ఎనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical హ్యాండిక్యాప్స్కి ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇందులో అందుబాటులో ఉంటుందన్నమాట. ఇక ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అనేది మనం స్టార్టింగే మాట్లాడుకున్నాం, కోర్వా యూపీలోనే ఉంటుంది. ఇక అవసరం నిమిత్తం భారతదేశంలో మొత్తం ఉన్న ఎక్కడ హెచ్ఏఎల్కైనా సరే మిమ్మల్ని చేంజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా టెన్యూర్ ఆఫ్ ఎంగేజ్మెంట్ చూసుకున్నట్లయితే ఫోర్ ఇయర్స్ ఉంటుంది. ఫోర్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని కంప్లీట్గా రిమూవ్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ మీరు ఏం చేయాల్సి అంటే ఈ నాలుగు సంవత్సరాల్లోనే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో ఇటువంటి ఉద్యోగాలు చేసుకుంటూ మనకి కుటుంబానికి ఆర్థికంగా సపోర్ట్ ఉంటూ మీరు బాగా చదువుకున్నట్లయితే ఈ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే లోపు మీరు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలని కాన్సెప్ట్ ఉన్నట్లయితే వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఒకవేళ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు ప్రభుత్వ ఉద్యోగం రాకపోతే ఎప్పుడైనా మనకి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి కానీ లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ వచ్చినా మీరు ఇటువంటి నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టినట్లయితే మీరు రిటర్న్ ఎగ్జామ్ క్వాలిటీ క్వాలిఫై అయినట్లయితే మీకు ఈ సర్టిఫికేట్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఓరల్లో కానీ అలాగే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కానీ ఒక రెండు మూడు పాయింట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీకు గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఇటువంటి సర్టిఫికేట్స్ వల్ల ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక జీతభత్యాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనది సి ఫైవ్ ఐటీఐ చేసిన వాళ్ళకి కాబట్టి ఇరవై రెండు వేలు అనేది బేసిక్ ఉంటుంది. ఇక డిఏ అనేది ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం సెవెంత్ పే ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ డిఏ అనమాట. అంటే మనకి ఇరవై రెండు వేలు మనకి డిఏ చూసుకున్నట్లయితే పదకొండు వేలు పదకొండు వేలు కాకుండా ఇక మనకి పర్క్స్ అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బేసిక్లు అంటే ఇరవై ఐదు ఇరవై రెండులోని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపుగా ఐదు వేల ఐదు వందలు పడుతుంది అనమాట. మనం ఎలా చూసుకున్నా సరే మీకు అప్రాక్సిమేట్లీగా ముప్పై ఐదు సం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మధ్యలో వస్తుందన్నమాట. అంతేకాకుండా మీకు హౌస్ రెంట్ అలవెన్స్ కానీ అలాగే మెడికల్ ఎక్స్పెన్సివ్ కానీ అదర్ బెనిఫిట్స్ కానీ అదర్ అలవెన్సెస్ కానీ అన్నీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా మీకు కూడా వర్తించడం జరుగుతుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే రిటర్న్ టెస్ట్ ఉంటుంది. రిటర్న్ టెస్ట్ మన ట్రేడ్ థియరీ మీద మాత్రమే ఉంటుంది. మనకి అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవాలి. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు ఐటీఐలో ఎలక్ట్రికల్ కానీ ఫిట్టర్ కానీ చేసి మీ ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉన్నట్లయితే మీరు గూగుల్ ప్లే స్టోర్లో ఐఆర్యు క్లాస్ అని చెప్పి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఎలక్ట్రీషియన్కి ఫిట్టర్కి రెండు సంవత్సరాల సిలబస్ కూడా బోర్డు మీద ఇంగ్లీష్లో డయాగ్రామ్స్తో సహా వేసి తెలుగులో మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఐఆర్యు క్లాస్ ఓపెన్ చేసి ఒకసారి స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీది ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ సెలెక్ట్ చేసుకొని క్లాసెస్ జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఇటువంటి వాటికి యూజ్ అవుతాయి అనమాట. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాని ప్రకారం మీరు ఆన్లైన్లో అప్లై చేయండి. ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఈమెయిల్ ఐడి యాక్టివ్లో ఉండాలి, మొబైల్ నెంబర్ యాక్టివ్లో ఉండాలి, ఆధార్ కార్డు కూడా కంప్లీట్గా మీ దగ్గర ఉండాలన్నమాట. ఇక అప్లికేషన్ ఫీజు అనేది రెండు వందలు ఉంటుంది. ఈ రెండు వందల ఫీజు కూడా ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి, అలాగే ఎవరైతే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో ప్రీవియస్గా అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఎటువంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అది ఎస్బీఐ కలెక్ట్ ద్వారా పే చేయాలి. ఫస్ట్ ఎస్బీఐ కలెక్ట్లోకి వెళ్ళి సెలెక్ట్ పిఎస్యు పిఎస్యు సెలెక్ట్ చేసుకొని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సెలెక్ట్ చేసుకొని ఉత్తరప్రదేశ్ సెలెక్ట్ చేసుకొని అప్పుడు పేమెంట్ కేటగిరీ మీద హెచ్ఏఎల్ కోర్వాన్ సెలెక్ట్ చేసుకొని తర్వాత సెలెక్ట్ అదర్స్లోకి వెళ్ళి write application number against employee, అలాగే vendor I D, post details in remarks. అక్కడ సెలెక్ట్ అదర్స్లోకి వెళ్ళి మీరు ఫుల్ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక జనరల్ కండిషన్ ఏంటంటే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఐటీఐలో మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే, మీరు అప్రెంటిస్షిప్ చేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేయండి. అప్లై చేయడం వరకు మీ వంతు, తర్వాత కాల్ లెటర్ వచ్చిన తర్వాత వెళ్దామా ఎగ్జామ్ రాద్దామా వద్దా అన్నది తర్వాత అప్పుడు డిసైడ్ చేసుకుందాం. ప్రజెంట్ రెండు వందల ఫీజు ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అప్లై చేసి మీ వంతు ప్రయత్నంగా మీరు చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనే iti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.